జయశంకర్ భూపాలపల్లి జిల్లా మల్హార్ మండలం పోలీస్ స్టేషన్ పరిధిలోని జంగిడిపల్లి వద్ద మూడు పాయింట్ మూడు వందల ముప్పై ఐదు కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. జంగిడిపల్లి వాహన తనిఖీలు చేస్తున్న క్రమంలో బైక్పై నలుగురు వ్యక్తులు అనుమానాస్పదంగా వెళ్తుండగా వారిని ఆపి తనిఖీ చేయడంతో గంజాయి దొరికిందని తెలిపారు. ఒడిశా నుండి పెద్దపల్లి జిల్లా యాంటన్ లైన్ కాలనీకి గంజాయిని తరలిస్తున్నట్లు డీఎస్పీ సూర్యనారాయణరావు తెలిపారు. వీరి వద్ద నుండి రెండు ద్విచక్ర వాహనాలు, రెండు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసినట్లు పేర్కొన్నారు.
కాటారం సబ్ డివిజన్ పరిధిలో జరిగినటువంటి వెహికల్ చెకింగ్లో భాగంగా మన కొయ్యూరు పోలీస్ స్టేషన్ పరిధిలో జంగిడిపల్లి వద్ద వాహన తనిఖీ నిర్వహించడం జరిగింది. కొయ్యూరు ఎస్ఐ నరేష్ అండ్ వారి సిబ్బందితో వెహికల్ చెకింగ్ చేయడం జరిగింది. వారు వెహికల్ చెకింగ్లో భాగంగా అనుమానాస్పదంగా వస్తున్నటువంటి రెండు మోటార్ సైకిల్స్ ఆపడం జరిగింది. వారి వద్ద నుండి చెక్ చేయగా వారి వద్ద మూడు కిలోల మూడు వందల ముప్పై ఐదు గ్రాముల గంజాయి దొరకడం జరిగింది. వారిని ఫర్దర్ తర్వాత విచారణలో భాగంగా వారు మన ఒడిశా రాష్ట్రం సంబంధించి ఇది మన మల్కాజ్గిరి జిల్లా కలిమెల బ్లాక్ ఏజెన్సీ ప్రాంతం నుంచి దీన్ని కొనుగోలు చేసి ఇక్కడ యువతకు అమ్మడానికి తీసుకొస్తున్నట్టు తెలిసింది. తర్వాత ఈ యువకులందరూ కూడా ఎవరైతే ఉన్నారో జంజర్ల రోహిత్, తర్వాత జంజర్ల బాలాజీ, తర్వాత కట్కూరి రిత్విక్, వీళ్ళు ఎయిటీన్ క్లైన్ రామగుండం మండలానికి సంబంధించిన వాళ్ళు, పెద్దపల్లి జిల్లా. ఈ యువకులు వీరు అక్కడికి తీసుకొచ్చి ఇక్కడ యువతకు అమ్మాలని చెప్పి తీసుకొచ్చారు. దాన్ని మనం వాళ్ళని ఇమీడియట్గా అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరిగింది. వారి వద్ద నుండి ఈ గంజాయితో పాటు రెండు మోటార్ సైకిల్స్, తర్వాత రెండు మొబైల్స్ ఫోన్స్ కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. దానికి సంబంధించి ఎవరైతే ఒరిస్సా రాష్ట్రంలో ఎవరైతే వీరికి సప్లై చేసారో అతన్ని కూడా పరారీలో ఉన్నట్టుగా చూపించడం జరిగింది. దీనికి సంబంధించి ప్రధానంగా ఎవరైనా యువత ఈ గంజాయి కానీ, గుడుంబా కానీ, తర్వాత మత్తు పదార్థాలకు బానిసలు కాకుండా ఉండాలని, ఈ ఎటువంటి ఈ కేసులలో కూడా ఇటువంటి కేసులలో ఇరుక్కుంటే వారి భవిష్యత్తు నాశనం అవుతుంది. అందుకోసమే వారందరూ కూడా ఇటువంటి మత్తు పదార్థాల జోలికి, నిషేధిత నిషేధించినటువంటి పదార్థాల జోలికి పోకుండా వారు మంచిగా వా వారి యొక్క భవిష్యత్తుని చదువుల మీద దృష్టి పెట్టి ఉజ్వలంగా మార్చుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.